Hi friends, welcome to Raj farms. నేను రాజేశ్వర్ రెడ్డి. ఈరోజు నేను ఒక వీడియో అయితే మీ ముందుకు తీసుకురాదలుచుకున్నానండి. ఇది వచ్చేసి ఫుల్గా సేల్స్ వీడియోనే. ఇక్కడ మనకు రెండు షెడ్లు అయితే కనపడుతున్నాయి కదా, ఇవైతే ఇంతకుముందు కంపోస్ట్ ఎరువు తయారీకి అయితే ఉపయోగించేవారు. ఇది నిర్మించి నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడైతే వాడకంలో అయితే ఏం లేదు. అందుచేత యజమాని అయితే ఇవి అమ్మదలుచుకున్నారండి. ఇది ఇక్కడ కనపడుతున్నాయి కదా ఈ బండలు, అలాగే రేకులు, సింగిల్ ఫేస్ వాటర్ మోటరు, అలాగే ఎరువు జల్లెడబట్టే మిషను, ఇవన్నీ వచ్చేసి అమ్మకానికి అయితే ఉంచడం జరిగింది. ఈ షెడ్డు నిర్మాణం పొడవు అయితే వంద అడుగుల పొడవు ఉంటుంది. అలాగే ముప్పై రెండు అడుగుల వెడల్పు అండి ఇది. సో వీటి నిర్మాణానికి అయితే ఇరవై లక్షలు ఖర్చు అయితే అయిందని చెప్పడం అయితే జరిగింది ఓనరు. సో ఇప్పుడైతే ఇవి పూర్తిగా అమ్మడానికి అయితే సిద్ధమైనాడు. దీని చిరునామా వచ్చేసి Kadapa జిల్లా పులివెందుల టౌన్ అండి. పులివెందుల టౌన్లోనే షెడ్లు అయితే ఉన్నాయి. సో ఇవి అమ్మదలుచుకున్నారు కావున వీటి యొక్క ధర అయితే నాలుగున్నర లక్షగా ఫిక్స్ ప్రైస్ అయితే చెప్పడం జరుగుతుంది. Kadapa జిల్లా వరకు అయితే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తాడంట. మీలో ఎవరైనా ఆసక్తిగా ఉండి తీసుకోవాలని అనుకుంటే నేనైతే టైటిల్లో నెంబర్ అయితే ఇస్తాను. అతని పేరు వచ్చేసి మధు. అలాగే ఇంకో నెంబర్ కూడా ఉంది, చంద్రాయుడు. ఈ రెండు నెంబర్లు అయితే కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళి చూసుకోండి. నచ్చిన తర్వాత అయితేనే తీసుకోండి. లోకల్గా ఉండే వాళ్ళకైతే చాలా యూజ్ఫుల్ అండి. అండ్ మొత్తం వ్యయం అయితే ఇరవై లక్షలు అయితే జరిగింది అని చెప్పారు. కానీ నాలుగున్నర లక్షకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇవి నాలుగు సంవత్సరాల. సో ఏదేమైనా ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి, దగ్గరికి వెళ్ళి చూసుకోండి. తర్వాత ట్రాన్స్పోర్ట్ కావాలంటే Kadapa జిల్లా వరకు అయితే ఇస్తానన్నారు. ఒకవేళ ఇతర జిల్లా వాళ్ళు కావాలన్నా కూడా వచ్చి కాంటాక్ట్ అవ్వండి ఫస్ట్లో. తర్వాత వీడియో అయితే పెట్టించుకోండి, దగ్గరుండి చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేసుకోండి. నేనైతే స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను, టైటిల్లో కూడా ఇస్తాను. ఒకసారి మీరు కాంటాక్ట్ అయ్యి నచ్చిన వాళ్ళు తీసుకోండి. Okay friends, thank you.